ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Hi, hello, welcome to Naya Poster. This is Pragna. Bigg Boss. ఇవాళ బిగ్ బాస్లో హాట్ టాపిక్ ఏంటి అంటే ఒక సీమ టపాకాయ్, ఒక రియల్ హంటర్. వీళ్ళిద్దరు మళ్ళీ బిగ్ బాస్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. ఇంతకీ ఎవరు ఈ సీమ టపాకాయ్, రియల్ హంటర్ అని అనుకుంటున్నారా? మరెవరో కాదండి, ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఇద్దరు వ్యక్తులు, శ్రీజ అలానే భరణి. వీళ్ళిద్దరూ మళ్ళీ బిగ్ బాస్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. అయితే వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళిపోవడానికి కారణాలు బిగ్ బాస్ బజ్లో కూడా చెప్పారు అండ్ మనకి కూడా తెలుసు. బట్ రీ ఎంట్రీకి గల కారణాలు ఏమై ఉండొచ్చు ఎవరికైనా తెలుసా? ఎందుకు అంటే అందరికీ బిగ్ బాస్ అనేది ఒక ఇంకో అవకాశం అనేది ఇస్తూ ఉంటుంది. అట్లానే వీళ్ళకి కూడా సెకండ్ ఛాన్స్ అనేది ఇచ్చింది. ఫస్ట్ ఛాన్స్లో ఎలాగో వీళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయారు కాబట్టి సెకండ్ ఛాన్స్లో అయినా కానీ ఏదైనా వీళ్ళు ప్రూవ్ చేసుకుంటారా, వీళ్ళు వర్త్ చూపించుకుంటారా అనేది బిగ్ బాస్ సెకండ్ ఛాన్స్ అయితే వీళ్ళకి మళ్ళీ ఇచ్చింది. అయితే భరణి గారి విషయానికి వస్తే ఈయన మంచి ప్లేయర్, చాలా స్ట్రాటజిక్గా ఆడతారు అండ్ ఈయన వ్యూహాలు కూడా సపరేట్గా ఉంటాయి అండ్ మాటలు కూడా మంచిగా మాట్లాడతారు. కానీ ఒక్కటే ఒక రీజన్ బయటికి వెళ్ళిపోవడానికి కారణం బాండింగ్స్. మేబీ ఉండొచ్చు బిగ్ బాస్లో బాండింగ్స్ అనేది, అది కామన్, అది ఏ బాండింగ్ అయినా ఒకే పర్సన్ అలానే ఉండలేరు కాబట్టి ఇంకో పర్సన్తో బాండింగ్ అనేది ఖచ్చితంగా ఇదవుతుంది. కాబట్టి ఈయన బాండింగ్స్ వల్ల అయితే బయటికి వెళ్ళిపోయారు. ఫస్ట్ థింగ్ చెప్పాలంటే నాన్న నాన్న అనే బాండింగ్, అలానే బ్రదర్ అనే బాండింగ్, ఈ రెండు ఎవరు పిలుస్తారు ఏంటి అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఒకటి Tanuja, ఇంకొకటి దివ్య. Tanuja వచ్చి నానా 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 అని చెప్పి ఈయన ఆడాల్సిన గేమ్ని కూడా ఆ అమ్మాయి ఆడేస్తుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత దివ్య వచ్చిన తర్వాత ఈమె కూడా అన్న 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 అని ఈయన ప్లే కూడా ఆమె ఆడేస్తుంది. అంటే ఈయన వెళ్ళింది ఎందుకు బిగ్ బాస్కి? ఈయన గేమ్ చూపించుకోవడానికి వెళ్ళాడు, అంతేగాని బాండింగ్స్ మధ్య ఇరుక్కోపోయి బయటికి రావడానికి కాదు కదా. సో బజ్లో కూడా శివాజీ గారు చెప్పారు, మీలో ఎలాంటి తప్పు లేదండి, జస్ట్ బాండింగ్స్కి మీరు ఎక్కువ ఇచ్చిన ప్రియారిటీ మాత్రమే మీరు బయటికి రావడానికి గల కారణాలని అయితే చెప్పారు. సో ఇప్పుడు మళ్ళీ ఛాన్స్ వచ్చింది, మళ్ళీ వెళ్ళారు. సో ఈసారి కూడా ఇలా బాండింగ్స్లో చిక్కుకోపోయి మళ్ళీ బయటకు వస్తారేమో చూడాలి, ఎలా ఆడతారు ఈసారి నుంచి, ఆయన స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది, నాన్న బ్రదర్ దగ్గరే ఆగిపోతారా లేకపోతే అస్సలు భరణిని మనకి చూపిస్తారా అనేది అయితే చూడాలి. ఇంకొకటి సీమ టపాకాయ్ శ్రీజ.
ఈ పేరు ఎందుకు పెట్టారు అనంటే మీకు కూడా తెలుసు. ఆమె చూడ్డానికి చిన్నపిల్లలా ఉన్నా, హైట్ కూడా తక్కువ ఉన్నా, బట్ పేలడం అయితే అంత ఎత్తున పేలుతది ఏదైనా విషయంలో. ఆర్గ్యుమెంట్, దాన్ని ప్రొలాంగ్ చేయడం ఈమెకున్న ఒక స్పెషల్ గిఫ్ట్ అనమాట అది. ఒక చిన్న టాపిక్‌ని ఈమె ఎలా ప్రొలాంగ్ చేస్తుంది అంటే, అది గోరుతో పోతది. బట్ అది గొడ్డల్లా తీసుకొస్తది. ఇప్పుడు మనం ఏమైనా ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చేటప్పుడు అవతల వాళ్ళకి షార్ట్‌గా, నీట్‌గా, క్లియర్‌గా అర్థమైపోయేలా ఉండాలి. బట్ ఈమె ప్రొలాంగ్ అనేది ఎక్కడ స్టార్ట్ చేస్తదో తెలీదు. ఎక్కడ ఎండ్ చేస్తదో తెలీదు. సో, దీనివల్ల ఆమె బయటికెళ్ళిందనైతే అది మెయిన్ రీజన్ అని నాకనిపిస్తుంది. బట్ మీకేమనిపిస్తుందో కామెంట్స్‌లో అయితే తెలపండి. అలానే Bharani గారు బయటికెళ్ళడానికి కారణం బాండింగ్స్, ఎఫెక్షన్ అనేదైతే నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్స్‌లో అయితే తెలపండి. వీళ్ళిద్దరికైతే బిగ్ బాస్ సెకండ్ ఛాన్స్ ఇచ్చింది. మళ్ళీ వీళ్ళిద్దరూ వీళ్ళ ప్రతిభను చూపించుకొని బిగ్ బాస్‌లో సర్వే అవుతారా? లేకపోతే ఇంతకుముందు చేసిన తప్పులే చేస్తారా? అనేదైతే మనం బిగ్ బాస్ చూసే తెలుసుకోవాలి. సో, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Naya Poster.